సుదీర్ఘకాలంగా కెరీర్ కొనసాగిస్తున్న నవతరం కథానాయకుల్లో మీరొకరు. ఈ ప్రయాణం గురించి మీ ఆలోచనల్ని పంచుకుంటారా? నేను తొలి సినిమా చేస్తున్నప్పుడు రెండో సినిమా, రెండు మూడో సినిమా చేసే అవకాశం వస్తుందని కూడా నాకు ఉండేది కాదు. కానీ ఇన్నేళ్లుగా సినిమాలు చేస్తున్నానంటే అదొక దీవెన అనుకుంటాను. తొలి సినిమా విడుదలైన తర్వాత నేను ఇంకా బాగా నటించానని అర్థమైంది. ఇప్పటికీ ప్రతి సినిమా విడుదల తర్వాత కూడా నాలో అదే అభిప్రాయమే. ఇన్ని సినిమాలు ఇన్నేళ్లు అని లెక్కేసుకోకుండా చేయాల్సిన పనిపై దృష్టి పెడుతుంటా. ఇప్పటి వరకు చేయాలనుకుని చేయలేకపోయిన పాత్ర ఏమైనా ఉన్నాయా? నాకు సంగీతం అంటే ఇష్టం. స్వతహా నేను ఒక గాయనిని, వాయిద్యకారిణిని. అలా ఓ మ్యూజిషియన్ పాత్రలో చేయాలని నా కోరిక. అవకాశం వస్తే తప్పకుండా చేస్తా. కొత్త సినిమాల సంగతులు ఏమిటి అని అడిగిన దానికి, గతేడాది మొత్తం కూలీతోనే బిజీగా ఉన్నా. కొత్తగా ఇప్పుడే కథలు వింటున్నా. కొత్త దర్శకులు, రచయితలతో పనిచేయాలనే ఆసక్తి ఉంది. తెలుగులోనూ కొన్ని కథలు విన్నా. త్వరలోనే ఆ వివరాలు బయటకు వస్తాయి. రజనీకాంత్, అమీర్ ఖాన్, నాగార్జున, ఉపేంద్ర ఇలా చాలా మంది స్టార్స్ నటించారు కదా. సెట్లో వాతావరణం ఎలా ఉండేది? సెట్ ఎప్పుడు రెట్టింపు సందడితో ఉండేది. మా నాన్న రజనీకాంత్ మంచి స్నేహితులు. వారిద్దరూ అనుబంధం గురించి, రజనీ తన వర్కింగ్ స్టైల్ గురించి ఇంకా చాలా విషయాలు పంచుకునేవారు. ఇక అమీర్ ఖాన్ నేను అంకుల్ అని పిలుస్తుంటా. నా జీవితంలో ఓ ముఖ్యమైన దశలో ఆయన కుటుంబం తోడుగా ఉంది. నాగార్జున పాత్ర ప్రేక్షకులకు ఆశ్చర్యపోయేలా ఉంటుంది. సూపర్. ప్రీతి పాత్రలో నటిస్తున్నప్పుడు ఎదురైన సవాళ్ళు ఏంటి? భావోద్వేగాలతో ముడిపడిన పాత్ర. చిత్రీకరణ ముందే దర్శకుడు నా పాత్ర గురించి ఎంతో స్పష్టతనిచ్చారు. దాంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా నటించాను. అలాగని ఇదేమీ సులువైన పాత్ర కాదు. సత్యరాజ్కి కూతురుగా కనిపిస్తాను. ఇందులో నేను ఎవ్వరికీ జోడీగా కనిపించను. ఇక మన నిజమైన ప్రపంచం ఇదే అంటూ తను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సామాజిక మాధ్యమాలకి ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో కొన్నాళ్ళు దూరం కావాలి. అది చాలా మేలు చేస్తుంది. మన వాస్తవ ప్రపంచం ఏమిటో అర్థమవుతుంది. అభిమానులతో కనెక్ట్ అవ్వడానికి ఒక గొప్ప మాధ్యమం సోషల్ మీడియా. అయితే ఆ ప్రపంచంలో వెళ్ళాక తెలియకుండానే గంటల పాటు అందులో గడిపేస్తుంటాం. నా సమయం ఏమవుతుందో, ఎక్కడికి పోతుందో కూడా అర్థమయ్యేది కాదు కొన్నిసార్లు. అందుకే ఇన్స్టాకి కొన్నాళ్ళు దూరంగా గడిపా. డిజిటల్ డిటాక్స్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. సామాజిక మాధ్యమాల్లో మనం చూసే ప్రపంచమే నిజమైన ప్రపంచం కాదు. మన వ్యక్తిగత జీవితంలో ఏం చేస్తున్నాం అనేదే మన ప్రపంచం. అది అందరూ అర్థం చేసుకోవాలి. నేను, నా కుటుంబం, నా స్నేహితులు ఖచ్చితంగా సమయాన్ని కేటాయిస్తాను.